హైదరాబాద్లో మార్వాడి వ్యాపారి హటావో తెలంగాణ వ్యాపారి బచావో నినాదంతో నిరసన ర్యాలీ జరిగింది. వైశ్య వికాస వేదిక ఆధ్వర్యంలో ఎల్బీ నగర్లో ఈ నిరసన ర్యాలీ నిర్వహించారు. గుజరాత్, రాజస్థాన్ మార్వాడీలు గో బ్యాక్ అంటూ నినాదాలతో మూడు కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. తెలంగాణ వ్యాపారులను దెబ్బతీస్తున్న మార్వాడి వ్యాపారుల అరాచకాన్ని సహించబోమని వైశ్య వికాస వేదిక హెచ్చరించింది.
గుజరాత్ రాజస్థాన్ మార్వాడి వ్యాపారి హటావో, గుజరాత్ రాజస్థాన్ మార్వాడి హటావో, గుజరాత్ రాజస్థాన్ మార్వాడి వ్యాపారి హటావో, Go back, go back, Marwadi go back, go back, go back, Marwadi go back, Telangana వ్యాపారి బచావో, గుజరాతీ రాజస్థాన్ మార్వాడి వ్యాపారి హటావో, తెలంగాణ వ్యాపారి బచావో, గుజరాత్ రాజస్థాన్ మార్వాడి వ్యాపారి హటావో, తెలంగాణ వ్యాపారి
అంటే గత వారం రోజులకెళ్ళి జరుగుతున్న పరిణామాలన్నీ మనం చూస్తున్నాం. గుజరాత్ రాజస్థాన్ మార్వాడి హటావో వ్యాపారి హటావో తెలంగాణ వ్యాపారి బచావో అని ఒక నినాదాన్ని తీసుకొని ఎల్బీనగర్ కేంద్రీకృతంగా ఎల్బీనగర్లో ఉద్యమానికి నిలువెళ్ళినటువంటి స్థానం. మరి ఒక తెలంగాణ మలిదశ తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారిని కోల్పోయినాం. ఇదే గడ్డతోటి మళ్ళీ ఒక ఉద్యమాన్ని తీసుకున్నటువంటి శ్రీకారం చేసినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి మా ఉద్యమకారులు కావచ్చు, మా వైశ్య మిత్రులు కావచ్చు, మా స్వర్ణకారులు కావచ్చు, మా పెయింటర్లు కావచ్చు, మా టింబర్ డిపోలు కావచ్చు, అందరం కలిసి వాళ్ళటువంటి మా నేతన్నలు కలిసి అందరం కలిసి ఒక తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారాలను బచాయించాలనే ఒక ఉద్దేశంతో గుజరాత్ రాజస్థాన్ మార్వాడి వ్యాపారులు ఎవరైతే చేస్తున్నారో ఆ వ్యాపారులు మా పొట్టగొడుతున్నారు. మా పొట్టగొట్టేటువంటి నేపథ్యంలో కసితోటి మేము చేసేటువంటి ఉద్యమం ఇది. డెఫినెట్ గా మీరు చేసేటువంటి లంగ దొంగ వ్యాపారాలకు మమ్మల్ని అన్యాయంగా గురి చేస్తున్నటువంటి నేపథ్యం ఉన్నది కాబట్టి తప్పకుండా మీరు గో బ్యాక్ అనే నినాదం తీసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఆర్థిక విధ్వంసం చేస్తున్నారు మీరు పూర్తి స్థాయిలో. తెలంగాణ ఉద్యమానికి దీనికి చాలా బాగా భేదం ఉన్నది. కానీ తెలంగాణ ఉద్యమంలో ఏం చేసినాం, రాజకీయపరమైనటువంటి భౌగోళికపరమైనటువంటి చర్యలు తీసుకున్నాం. మీరు వచ్చిన తర్వాత గుజరాతీ రాజస్థాన్ వచ్చిన తర్వాత రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో జిఎస్టీ తీసుకున్న తర్వాత భారతదేశం మొత్తంలో ఒకే చట్టం తీసుకున్న గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ తీసుకుని వచ్చిన నేపథ్యంలో సరళీకృత విధానం వచ్చిన తర్వాత ఎఫ్డీఐలు వచ్చిన తర్వాత విచ్చలవిడిగా మాటలు వచ్చినాయి. ఇవాళ మా దగ్గర ఉన్నటువంటి పక్కపోయినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి వైశ్యులు కిరాణా వృత్తి మీద ఆధారపడినటువంటి నేపథ్యం ఉన్నది. ఇదే కిరాణా వృత్తం విధ్వంసమైంది. ఈ రోజు ఉన్నటువంటి స్వర్ణకారులు విధ్వంసమైంది, నేతన్నలు విధ్వంసమైంది. మా దగ్గర ఉన్నటువంటి పోచంపల్లి కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, గద్వాల కావచ్చు, నేతన్నల పరిస్థితి దయనీయమైన పరిస్థితి. మేము గుజరాత్కి వెళ్ళి సూరత్కి వెళ్ళి తీసుకొచ్చినటువంటి నేపథ్యం ఉన్నది. మరి ఎక్కడ చేయాలి మేము? మేము మాకు ఉన్నటువంటి ఆర్థిక వనరులు మొత్తం మీరు దెబ్బతీసిన తర్వాత భూస్వాములు కూడా మొత్తం చుట్టుపక్కల హైదరాబాద్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి ఉన్న మొత్తంలో కూడా ల్యాండ్ బ్యాంక్ అయితే ఇవాళ మార్వాడీల చేతులు మార్వాడీల చేతిలో ఉన్నటువంటి వ్యాపారాలు లిస్ట్ చెప్తే చాంతాడు.